Hi friends, this is Suresh, Teju's Competitive World. ఈరోజు మన టాపిక్ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ప్రముఖ మహిళలు. భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ముఖ్యమైన మహిళల గురించి, వాళ్ళ యొక్క పోరాట పటిమ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. బ్రిటిష్ వలస పాలకుల నుంచి భారత్ను కాపాడి దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేసే లక్ష్యంతో ఎంతోమంది భారతీయులు పోరాటాలు చేశారు. దేశ స్వరాజ్యమే ధ్యేయంగా తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. కేవలం పురుషులే కాక మహిళలు కూడా తమ వంతు బాధ్యతగా పోరాటాల్లో భాగమై వాటిని ముందుండి నడిపారు. నాటి సమాజంలో ఉన్న మూఢ విశ్వాసాలు, పురుషాధిక్యతను తట్టుకొని నిలబడి దేశ స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది స్త్రీలు కీలకంగా వ్యవహరించి జైళ్ళకు వెళ్ళారు. ఆంగ్లేయుల అరాచక పాలనపై తిరుగుబావుట ఎగరవేశారు. దేశ విదేశాల్లో విప్లవకారులకు మార్గదర్శకులుగా నిలిచారు. సంఘ సంస్కరణల కోసం కృషి చేశారు. ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని రగిల్చారు. వారి అచంచల సంకల్పం, నిబద్ధత దేశానికి విముక్తికి ప్రసాదించడంలో అత్యంత కీలకంగా దోహదపడ్డాయి. రాణి అబ్బక్క చౌత, రాణి వేలు నాచియార్, కిట్టూరు చెన్నమ్మ లాంటి ఎందరో వనితలు 1857 సిపాయిల తిరుగుబాటుకు ముందే బ్రిటిష్ వలస విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. సిపాయిల ఉద్యమ కాలంలో ఝాన్సీ లక్ష్మీబాయి, బేగం హజరత్ మహల్, 1885లో కాంగ్రెస్ స్థాపన తర్వాత స్వాతంత్రోద్యమంలో కస్తూరిబా గాంధీ, సరోజినీ నాయుడు, మేడం కామా, అనిబిసెంట్, ముత్తులక్ష్మి రెడ్డి, లక్ష్మీ సెహగల్, సుచేత కృపలాని, మాతంగిని హజ్రా, కమలాదేవి చటోపాధ్యాయ, అరుణా అసఫ్ అలీ మొదలైన ఎందరో మహిళామణులు సాగించిన పోరాటాలు ఆధునిక భారతదేశ చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయే ఘట్టాలు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ప్రముఖ మహిళను గమనిస్తే ఝాన్సీ లక్ష్మీబాయి 1828 నుంచి 1858 సంవత్సరం వరకు, అంటే 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటులో పాల్గొనడం జరిగింది. సావిత్రిబాయి పూలే లింగ వివక్షకు, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. Annie Besant home rule league స్థాపించి స్వపరిపాలనను డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమం నడిపారు. మేడం బికాజీ కామా విదేశీ గడ్డపై, అంటే జర్మనీ దేశంలో మొదటిసారిగా భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. కస్తూరిబా గాంధీ 1915 నుంచి 43 వరకు అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నారు. మాతంగిని హజ్రా శాసనోల్లంఘన, క్విట్ ఇండియా ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. సరోజినీ నాయుడు శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొన్నారు. కమలాదేవి చటోపాధ్యాయ 1903 నుంచి 88 సహాయ నిరాకరణ, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. అరుణ అసఫ్ అలీ ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నారు. దుర్గాబాయి దేశ్ముఖ్ ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొన్నారు. రాణి గ్లైడిన్లా ఈశాన్య రాష్ట్రాల్లో బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఉషా మెహతా మహాత్మా గాంధీ అండ్ హ్యూమనిజం అనే గ్రంథం రాశారు. ఈ విధంగా మహిళలు మన స్వాతంత్రోద్యమంలో పాల్గొని వారి వంతు కృషి చేసి మన దేశానికి స్వాతంత్రోద్యమాన్ని తీసుకురావడానికి, స్వాతంత్రాన్ని తీసుకురావడానికి తమ వంతు పాత్ర వహించారు అని చెప్పడంలో అతిశయోక్తి అనేది లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అలాగే రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి. Thank you.